Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇదైతే సాటర్డే రోజు డే vlog అనమాట. ఇంకా సాటర్డే రోజు ఉదయాన్నే పిల్లలు లేవడానికి అయితే చాలా అంటే చాలా అల్లరి చేసేస్తున్నారు. ఎందుకంటే బయట ఫుల్గా వర్షం పడుతుంది అసలు. నిన్న నైట్ నుంచి అసలు గ్యాప్ లేనే లేదు. ఇంకా ఉదయాన్నే ఏమైనా తగ్గుతుందా అంటే ఉదయాన్నే కూడా ఏం తగ్గలేదు. స్కూల్ సెలవిస్తారేమో అని 7:30 వరకు చూసాం, కానీ స్కూల్ నుంచి అయితే ఏం మెసేజ్ రాలేదనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళమని లేపుతుంటే లెగట్లేదు. బయట చూడండి వర్షం ఎలా పడుతుందో ఫుల్గా. ఇంకా వాచ్మెన్ కూడా ఈరోజు రాలేదు. అంటే చూడండి అసలు ఎంత చల్లగా ఉందో క్లైమేట్ అసలు. అలానే మందారం పూలు చూడండి, 2 పూలు పూసాయి ఈరోజు సాటర్డే రోజు. వెంకటేశ్వర స్వామికి పెట్టడానికి మనకు మంచిగా అమ్మవారికి ఒకటి, వెంకటేశ్వర స్వామికి ఒకటి, 2 పెట్టుకోవచ్చు. ఇంకా బయటికి ఇలా వచ్చి వర్షం ఏమైనా తగ్గిందా అని చూస్తున్నాను అనమాట. నేనైతే 7:30కి లేసాను అనమాట. ఇంకా స్కూల్ ఉండదేమో అని ఆలోచనతోని, కానీ స్కూల్ నుంచి అయితే ఏ మెసేజ్ రాలేదు. అగోండి వాచ్మెన్ ఇప్పుడు వచ్చాడని తాళం తీస్తాను. టైం అయితే ఇప్పుడు ఇగోండి 8 అవుతుంది. అంటే మన టైం ఒక పావు గంట ఫాస్ట్ కదా, అలాగైనా సరే దగ్గర దగ్గర 8 అయిపోతుంది అనమాట. వర్షం పడుతుంది కాబట్టి కొంచెం లేట్గా వెళ్ళినా పర్లేదు, ఏమంటారు స్కూల్లోని. ఇంకా ఇంట్లో ఉంటే అలా ఫోను టీవీ ఉంటుంది కదా, నెమ్మదిగా ఏదో ఒకలా స్కూల్కి అయితే పంపించేద్దాం కదా అని నేనైతే కొంచెం వేగంగా లేసాను. అంటే వేగంగా అంటే 7:30కే లేసాను అనమాట. ఇంకా వాళ్ళకి ఏం చేయాలమ్మంటే ఇంకా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ లేదు కదా, ఏం అనట్లేదు అనేసి ఇంకా నేను నైట్ అన్నం కొంచెం మిగిలితే అలా వామ్ రైస్లా కొంచెం తాలింపు పెట్టేసి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. ఎందుకంటే టైం లేదు కదా అందుకనేసి. ఇంకా స్నాక్స్ వాటర్ బాటిల్ ఇచ్చి పిల్లలిద్దరిని అయితే స్కూల్కి పంపించాను అనమాట. వాళ్ళకైతే అస్సలు వెళ్ళడానికి ఎంత కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేదు. వెళ్ళిన ముందు క్షణం వరకు కూడా చూసుకున్నారనమాట స్కూల్ నుంచి ఏమైనా మెసేజ్ వచ్చిందని. పాపం ఏం రాలేదు. ఇంకా ఉంచడానికి ఏంటి ప్రాబ్లం అంటే ఇంటికాడ ఉంటే చదువుకోరనమాట. స్కూల్లో ఉంటే కొంచెం ఏదైనా చదువుతారు కదా, ఇంట్లో ఎందుకు అనేసి అనేటట్టు. ఇంకా వాళ్ళు వెళ్ళిన వెంటనే చక్కగా స్ట్రాంగ్గా టీ పెట్టుకుందాం, టీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకో టీ పడితే కానీ చల్లగా ఉన్నప్పుడు పనులు చేతిలో పడవు అసలు, అందుకని టీ పెట్టేశాను. మొక్కలు వేసిన దగ్గర రావు కానీ వేయలేని దగ్గర మాత్రం బాగా వచ్చేస్తే చూడండి. అది మినప్పప్పు కడుగుతాను కదా, మాది తొక్క మినప్పప్పు కదా, ఆ తొక్కలు తీసి దాస్తాను కదా శనివారం ఆవుకు తీసుకెళ్దాం అనేసి. అయితే సాటర్డే కదా గుడికి వెళ్ళినప్పుడు తీసుకెళ్దాం మర్చిపోతాను కదా అనేసి తీసి బయట పెడితే అందులో చూడండి మొక్కలు ఎప్పుడో లాస్ట్ వీక్ కదా మొక్కలు చూడండి ఎలా వచ్చాయి, పెద్ద పెద్దగా మొలకలు ఎంత పెద్ద వచ్చాయి అసలు. ఇంకా అవే చూపిస్తున్నాను అనమాట అక్కడ. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత కొంచెం ఇల్లు క్లీన్ చేసేసుకొని ఇంటి ముందు క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. దేవుడి గది కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు సాటర్డే కదా, ఇంట్లో దేవుడి గదిలో ఒక పిండి దీపం వెలిగించుకుంటాను అనమాట వెంకటేశ్వర స్వామి కోసం. అలానే గుడిలో కూడా ఒకటి వెలిగిస్తాను. అందుకనేసి ఇప్పుడైతే పిండి దీపాలు తయారు చేద్దాం కదా అనేసి ఇక్కడైతే కొంచెం బియ్యం పిండి తీసుకున్నాను. అలానే కొంచెం పంచదార కూడా తీసుకున్నాను అనమాట. దాంట్లో పాలు వేసుకొని ఇలా కలిపేసుకుంటున్నాను. ఈ పిండి దీపాలు చేసేటప్పుడు మనం ఇక్కడ పాలు పంచదార వేసాం కదా పిండిలో, అది చూడండి చక్కగా కిందకి పైకి ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట మెత్తగా. ఎక్కువసేపు కలుపుకుంటే మనకి ప్రమిద కరెక్ట్గా వస్తుంది అనమాట దీపం పెట్టుకోవడానికి, పిండి దీపం పెట్టడానికి పిండిది ప్రమిద కరెక్ట్గా వస్తుంది, పక్క నుంచి పగులు రావడం అలాంటివి ఏం జరగవు అనమాట. కరెక్ట్గా రావాలంటే మాత్రం ఒక కాసేపు బాగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్నాక ఇలా రౌండ్గా చేసుకుని అప్పుడు ఇలా హోల్ చేసుకుంటూ నెమ్మదిగా చుట్టుకుంటూ పెట్టేసుకుంటే చక్కగా మనకి మంచి పిండి దీపాలు అయిపోతాయి అనమాట. బ్రేక్ అవ్వడం లేదంటే చేతికి అంటుకోవడం అలాగే ఏమీ జరగవు. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చిందో నాకు. మనకి ప్రియా గారు అడిగారు అనమాట, మీరు పిండి దీపాలు ఎలా చేస్తారు ఈసారి వీడియో చేసేటప్పుడు సాటర్డే రోజు పెడతారు కదా, అప్పుడు నాకు పెట్టండి అనేసి. ఇంకా అందుకని ఈ వీక్ అయితే గుర్తుపెట్టుకొని మరి ఉదయాన్నే అయితే మాత్రం మైండ్లో పెట్టేసుకున్నాను అనమాట, ఈరోజు ఎలాగైనా ఇది గాబరాలో మర్చిపోకూడదు పెట్టాలి అనేసి. సో అందుకని ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తున్నాను. చూడండి గుడిలో కానీ ఒక చిన్నది ఒకటి చేశాను, అలానే ఇంట్లో కొన్ని ఒకటి చేశాను అనమాట. ఇలా ఇంట్లో దానికైతే ఇద్దరు దాంట్లో పెట్టేస్తాను, గుడిలో అయితే ఇంకా అందులో నుంచాను అనమాట, వెళ్ళేటప్పుడు చిన్న డబ్బాలు వేసి తీసుకెళ్దామని. ఇందులో అయితే ఆవు నెయ్యి వేసుకొని దీపం వెలిగించుకుంటాను అనమాట నేను. ఇంకా అందుకనేసి ఇలా దీపం దాంట్లోకి అయితే ఆవు నెయ్యి వేసేసుకుంటున్నాను. ఈ మధ్యన ప్రియా గారి నుంచి మనకి ఎటువంటి మెసేజ్లు రావట్లేదు అనమాట. ఇంతకుముందు అయితే చక్కగా నాకు మంచి మంచి ఐడియాస్ ఇస్తూ కామెంట్స్ ఏవో ఒకటి ఇచ్చేవాళ్ళు, ఏమైందో ఏమో మరి. ఈ వీడియో కానీ ఒకవేళ చూస్తే కామెంట్ అయితే చేయండి. ఇగోండి ఇలా అయితే ఆవు నెయ్యి వేసేసుకున్నాను కదా పిండి దీపంలోని. ఇప్పుడైతే ఇలాగా వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇలా పెట్టేసుకున్న తర్వాత దీపం వెలిగించిన కుంకుమ బొట్లు పెడతాను. ఇంకా ఈ నామం కూడా దీపం వెలిగించినాక పెడతాను, కాకపోతే దీపం వెలిగించినాక మరి వీడియో తీయద్దు అనుకుంటున్నాను అనమాట. అందుకనేసి ఇప్పుడే నేను ఎలా పెట్టుకుంటానని చూపించేశాను. ఇంకెందులో అయితే 9 ఒత్తులు వేసుకుంటాను అనమాట. నవగ్రహాలు అనేటట్టు 9 ఒత్తులు వేసుకొని అలా వెలిగించుకుంటాను అనమాట. నా దగ్గర అయితే పత్తి ఉంది, ఇంకా దాంతోనైతే ఒత్తులు చేసుకుంటున్నాను. ఇలా చూడండి, ఇలా దారంలా తీసేసుకున్నాం అనుకోండి చక్కగా మనకి 9 ఒత్తులు సన్నగా దగ్గరగా చిన్నవి వస్తాయి. అప్పుడు ఎక్కువసేపు వెలుగుతుంది, ఇంకా మనకి వెలిగించడానికి కూడా ఇబ్బంది ఉండదు అనమాట. కొనుక్కుని ఒత్తులు అనుకోండి, అవి 9 ఒత్తులు పెడితే పెద్దది అయిపోద్ది కదా, దీపం ఇబ్బంది అవుతుంది. ఈ పత్తితో చక్కగా ఇలా తాడులా చేసేసుకొని దాంట్లో ఇగోండి 1 2 3 4 5 6 7 8 9 ఇలా చేసేసుకుంటాను అనమాట. గుడిలో కూడా సేమ్ ఇంతే, గుడికి కూడా 9 ఒత్తులు పెడతారు ఇలాగా. ఇలా 9 ఒత్తులు చేసేసుకున్న తర్వాత నీట్గా చూసారా చక్కగా ఇలా దగ్గర చేసేసుకున్నాం అనుకోండి, దీపం చిన్నగా పెట్టుకోవడం వల్ల ఎక్కువసేపు వెలుగుతుంది అనమాట. చక్కగా పెద్ద ఒత్తు పెట్టేసుకుంటే ఒకేసారి వెలిగిపోద్ది అనేటట్టు. ఇలాగైతే ఆవు నేతిలో ముంచేస్తాను. ఇలా నీట్గా పెట్టేసుకోవాలి బాగా తడుపుకొని, ఎందుకంటే పిండి దీపం కదా, నెయ్యి మంచిగా పెట్టుకోకపోతే ఒత్తి వెలిగేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని ఒత్తికి బాగా నెయ్యి అయితే బాగా అప్లై చేసేయాలి గట్టిగా. చూసారా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా దీపం పెట్టుకుంటారనమాట. ఇంకా ఈరోజైతే నేను మీకు అందరికీ చెప్పాను కదా వెంకటేశ్వర స్వామి కథ ఒకటి చదువుకుంటున్నాను అనేసి. అందులో ప్రసాదంగా నూక పంచదార కలిపేసి పెడుతున్నాను కదా, బాదము అన్నీ పచ్చి పచ్చివి. అయితే అవి తినడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనమాట పిల్లలు, నేను ఇబ్బంది అంటే కొంచెం తినగలుగుతున్నాము, అంటే ప్రసాదం వేస్ట్ చేయొద్దు కదా. లాస్ట్ వీక్ అయితే కొంచెం ఉండిపోయింది. ఇంకా అలా కాదు, నార్మల్గా మనం సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసుకుంటున్నాం కదా రవ్వతో, అలా చేసేసుకున్నాం అనుకోండి అందరికి ఇష్టంగా ఉంటుంది తినడానికి. ప్రసాదం పడేయకూడదు కదా, తినాలి కదా దేవుడికి పెట్టినాక.
సో అందుకే ఈరోజు ఈ వీక్ అయితే నేను అన్ని పచ్చివి కాకుండా కొంచెం ప్రసాదం, నూక ప్రసాదం అయితే చేస్తున్నాను అనమాట. ఇదైతే మనకి గోధుమ రవ్వ దొడ్డు రవ్వ ఉంటుంది కదా, దాంతో చేస్తున్నాను అనమాట. దీంతో కూడా చేస్తారు, చాలా బాగా వస్తుంది. కొంతమంది అయితే దీంతోనే ప్రసాదం చేస్తారనమాట, సుజీ రవ్వతో కాకుండా ఈ దొడ్డు గోధుమ రవ్వతో చేస్తారనమాట. అంటే అందుకనే ఈరోజైతే నేను చేస్తున్నాను. చూడండి, ఇలా రవ్వనైతే ఫస్ట్ నెయ్యి వేసి అందులో కొంచెం కిస్మిస్లు బాదం అయితే బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేస్తున్నాను. అదే నెయ్యిలోని మరి కొంచెం నూక వేసుకొని అది ఫ్రై చేస్తానన్నమాట. అది ఫ్రై అయినాక కొంచెం వాటర్ అయితే వేస్తాను. ఇగోండి, లాస్ట్ వీక్ ప్రసాదం కొంచెం పక్కన ఉండిపోయింది, ఆవుకు పెట్టేయాలి ఇప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు, అందుకే పక్కనైతే పెట్టాను అనమాట. ప్రసాదం అలా పడేయకూడదు, కానీ మరి ఏం చేస్తాం, లాస్ట్ వీక్ ఎందుకు అలా అయిపోయిందనమాట. నార్మల్గా తినేస్తాం, కాకపోతే మర్చిపోయామన్నమాట. తర్వాత తినేటప్పుడు కొంచెం అలా అయిపోయిందనమాట. సరే ఇంకా అలా వద్దు, ఇలా ప్రసాదం చేసినా కూడా పర్వాలేదు, లేదు చేయలేమనేటప్పుడు అలా నూక పెట్టేయాలన్నమాట. కానీ ఈరోజు అయితే చేస్తున్నాను చూడండి. ఇగోండి, అది నూకైతే బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత కొంచెం పాలు వేసుకొని ఇంకా ఆ నూకకి ఎంత సరిపోద్దో అంత పంచదార వేసుకున్నాను అనమాట. నేను ఇక్కడైతే 2 పిడికెళ్ళు నూక వేసుకున్నాను కదా, అందుకే కొంచెం చేశాను అనమాట. దేవుడు అంటే దేవుడికి ప్రసాదం అంటే ప్రసాదంలాగా కొంచెం చేసుకున్నాను. ఇంకా అన్నీ దగ్గరగా ఉడికినాక ఒక ఏలక పండు ఇలా దంచేసి వేసేసుకున్నాను అనమాట చక్కగా దగ్గరికి. చూడండి, ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న కిస్మిస్ బాదం కూడా వేసేసుకున్నాను. ఇంకింతే, ఇదైతే కరెక్ట్గా కప్పు నిండా చేశాను అనమాట. కరెక్ట్గా దేవుడు ప్రసాదంలా ఉంటుంది, ప్రసాదం అంటే ప్రసాదంలా తినేటట్టు కూడా ఉంటుంది అనేసి. ఇంకా ఈ సాటర్డే రోజైతే ఇలా అయ్యిందనమాట. ఇంక ఈ పనులన్నీ అయ్యేటప్పటికి పిల్లలకి బాక్స్ కూడా ఇవ్వాలి. కానీ ఈరోజు వర్షం అయితే బాగా పడుతుంది, చూడాలి మరి గుడికి వెళ్ళడం అవుతుందో అవ్వదనేసి. కరెక్ట్గా కప్పుడు అంటే కప్పుడు వచ్చిందనమాట. దీన్ని ఇప్పుడు అపురూపంగా తింటాం మనం. మనకి ప్రసాదం అంటే ప్రసాదంలాగా లభించిందనుకో ఎక్కువ కావాలనిపిస్తుంది కదా, మనం ఓ ఎగస్ట్రాగా చేసేసుకుంటే అదే ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకే నేను ప్రసాదం చేసేటప్పుడు మాత్రం ప్రసాదంలానే చేస్తాను, వండుకున్నదంటే అది వేరేగా చేస్తారనమాట. గొండి పూజ అయితే ఇలా అయిందనమాట ఫైనల్గా. ఇంకా హారతి కూడా ఇచ్చేసాను. కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టేసి పువ్వుల దండలు పెట్టేసి, ఉదయాన్నే చూపించాను కదా మందారం పువ్వులు 2 పూసాయని మన మొక్కలకి, అయితే అవి కూడా తీసుకొచ్చి చక్కగా దేవుడికి అయితే పెట్టేశాను. చూడండి, చాలా బాగా అయ్యిందనమాట. ఈ సాటర్డే పూజ అయితే ఇలా అయ్యింది. ఇంకా టైం అయితే చాలా అయిపోయింది, ఈరోజు 11 అయిపోయింది అనమాట. అలానే బయట కూడా ఫుల్గా వర్షం పడుతుందని ఇంకా గుడికి అయితే వెళ్ళలేదు. చక్కగా ఇంట్లోనే అయితే పువ్వుల దండలు వేసుకొని ఇంకా ప్రసాదం పెట్టుకొని పూజ అయితే చేస్తాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పిల్లలకి వామ్ రైస్ ఇచ్చేసాను కదా, ఇంకా మా కోసం ఈవినింగ్ పిల్లలు వస్తే తింటారులే అనేటట్టు కొంచెం ఇగోటి టమాటా బాత్ చేశానమాట. అదే గోధుమ నూకతో ఉప్మాని టమాటా బాత్ అంటారు కదా, అదే చేశాను అనమాట. టమాటాలు వేసి చేసుకుంటే టమాటా బాత్ అనమాట.
ఇంకా పిల్లలకి లంచ్లోకి అయితే బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను ఈరోజు. అంటే వీళ్ళు లంచ్లోకి బీట్రూట్ నార్మల్గా ఇన్నాళ్ళు పెట్టేదాన్ని, క్యారెట్ బీట్రూట్ కీర. కానీ ఇప్పుడు చల్లగా ఉంటుంది కదా, బీట్రూట్ గట్రా తినట్లేదు అనమాట. సో అందుకని ఈరోజు ఏం చేశానంటే కర్రీ చేసి పెట్టే మమ్మీ అన్నారు వీక్లీ వన్స్, అందుకే ఈరోజు చేద్దాం కదా అని ఇంక ఇలా చేస్తాను. బీట్రూట్ని చక్కగా ఆయిల్లో బాగా ఫ్రై చేసి కొంచెం ఉప్పు కారం వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా రైస్లో కలిపేసి పిల్లలకైతే లంచ్ బాక్స్లో ఓన్లీ బీట్రూట్ రైస్ ఒక్కటే పెట్టాను. ఇంకా బీట్రూట్ రైస్తో పాటు ఇంకేదైనా పెట్టామనుకోండి రైస్ తినడానికి ఇంట్రెస్ట్ చూపిరనమాట. కానీ వాళ్ళకైతే నచ్చిందంట, బీట్రూట్ రైస్ చాలా బాగుంది మమ్మీ అంటున్నారు. సరే కదా అని ఇంకా అలాగా ఓన్లీ అది ఒకటి పెట్టేసి లంచ్ తర్వాత బ్రేక్లోకి ఒక యాపిల్ కట్ చేసి పెట్టేసి పిల్లలకి బాక్స్ ప్యాక్ చేసి పంపించాను అనమాట. ఇంకా మా ఆయన అయితే బీట్రూట్లు అలాంటివి తినడం అయితే చాలా తక్కువ, ఏదో కొంచెం తింటారు కానీ మొత్తం కూరలాగా తినమంటే తినలేరనమాట. అందుకనే వంకాయ కర్రీ కూడా చేద్దాం కదా అన్నట్టు ఇంకా వంకాయనైతే ఇలా కట్ చేసేస్తున్నాను. ఇంకా ఈ పనులన్నీ చేసేసరికి మధ్యాహ్నం 12 అయిపోయిందనమాట. ఇంకా వీక్ మొత్తం ఎలాగున్నా సరే ఈ సాటర్డే మాత్రం చాలా బిజీ అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎందుకంటే పూజ, గుడికెళ్ళి రావడం, ఇంకా మనం ఎక్స్ట్రాగా వెంకటేశ్వర స్వామి కథలు కూడా చదువుకుంటున్నాం కదా, 9 వారాలు చదువుదాం అనుకుంటున్నాను. తొలి ఏకాదశి రోజు స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పటికైతే ఒక 6 వీక్స్ అలా అయిపోయి నాకైతే ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. 6 వీక్స్ అయింది కదా, ఇంకా రోజు చేసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే బాగానే వస్తుంది. కాకపోతే గుడికి టైం సెట్ అవ్వట్లేదు. ఇంకా గుడికి ఒకవేళ మార్నింగ్ అవ్వకపోతే ఈవినింగ్ అయినా వెళ్ళి వస్తున్నాను అనమాట. ఇంకా మీతో మాట్లాడుకుంటూ వంకాయలన్నీ కట్ చేస్తాను అనమాట. ఒకవైపు కట్ చేసుకుంటూ ఇంకొక వైపు పోపు వేస్తాను. ఇంకా ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయలు పేస్టు, కరివేపాకు అన్నీ వేసి అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇగోండి వంకాయ ముక్కలు కూడా వేస్తాను. వంకాయ కర్రీ కోసుకుని వెంటనే వండేసుకోవాలంట. ఇంక ఇలాగ వండేసుకోకపోతే చేదు వస్తుంది అంటారు కదా, అందుకని ఒకవైపు కట్ చేసుకుంటూ ఇంకొక వైపు అయితే పోపు వేస్తాను అనమాట. అలానే వంకాయ కర్రీ పోపులో వేసిన వెంటనే కొంచెం ఉప్పు పసుపు వేసేస్తే చేదు రాదంట. సో అందుకనే వేసేసి చక్కగా దగ్గరికి ఏగిపేసాను అనమాట. అలా ఏగిపోయిన తర్వాత కొంచెం కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. వంకాయ కూర చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు. ఫుల్గా వీడియో తీస్తే బాగుండు అనిపించింది, కానీ ఇంకా వంకాయ కూర అందరికీ చేసుకోవడం వచ్చు కదా, సో అందుకనే పెట్టలేదనమాట. ఇంక ఇది సాటర్డే కదా, పప్పు నానబెట్టుకుందాం అనేసి ఇంకా ఇలా అయితే నానబెట్టేసుకుంటున్నాను. సాటర్డే రోజు కూడా పప్పు నానబెట్టుకోకపోతే వీక్ అంతా ఇబ్బంది అయిపోద్ది ఏం టిఫిన్ చేయాలనేసి, అందుకనే ఇలా నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ సాటర్డే రోజు డే ఇలా జరిగింది. ఇంకా మధ్యాహ్నం పప్పు నానబెట్టేసుకొని ఎడిటింగ్ అవన్నీ చేసుకొని పిల్లలకి స్నాక్స్ ఇచ్చేసిన తర్వాత టిఫిన్ కోసం అనేసి చక్కగా పిండి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ 6 to evening 6 వరకు డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching.